పెట్టిన తలపెట్టిన మధ్యన యూనియన్ రాష్ట్ర మహాసభలు విజయవంతం చేద్దాం విజయవంతం చేద్దాం రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నంలో జరిగే రాష్ట్ర మధ్యన పోయిన యూనియన్ రాష్ట్ర మహాసభలను విజయవంతం చేద్దాం విజయవంతం చేద్దాం ఈ నెల పదిహేడవ తేదీన రాష్ట్ర మధ్యన పోయిన యూనియన్ మహాసభలు ఇబ్రహీంపేట ఇబ్రహీంపట్నం రంగారెడ్డి జిల్లాలో జరిగే మహాసభలను విజయవంతం చేద్దాం విజయవంతం చేద్దాం ఎస్సీఐటీయు బతిలాలి మధ్యాహ్న భోజన కార్మికుల ఐక్యత వత్తిలాలి మధ్యాహ్న భోజన కార్మికుల ఐక్యత ఈ నెల పదిహేడవ తేదీన ఇబ్రహీంపట్నం రంగారెడ్డి జిల్లాలో జరిగే రాష్ట్ర మధ్యాహ్న భోజన యూనియన్ మహాసభలు విజయవంతం చేద్దాం విజయవంతం చేద్దాం ఈ నెల పదిహేడవ తేదీన సోమవారం నాడు జరిగే ఇబ్రహీంపట్నం రంగారెడ్డి జిల్లా రాష్ట్ర యూనియన్ రాష్ట్ర మధ్యాహ్న భోజన యూనియన్ మహాసభలు విజయవంతం చేస్తాం ఈరోజు కోనరావుపేట మండల మధ్యాహ్న భోజన కార్మికుల ఆధ్వర్యంలో సిఐటియు పక్షాన రేపు పదిహేడవ తేదీన సోమవారం రోజున రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం ఇబ్రహీంపట్నంలో జరిగే రాష్ట్ర మధ్యాహ్న భోజన యూనియన్ రాష్ట్ర మహాసభలు ఏవైతే ఉన్నాయో మరి రాజన్న సిరిసిల్ల జిల్లా నుంచి పెద్ద ఎత్తున మధ్యాహ్న భోజన కార్మికులు పాల్గొని ఈ రాష్ట్ర మహాసభలు విజయవంతం చేయాల్సిన బాధ్యత ఈ జిల్లాలో పనిచేస్తున్నటువంటి మండలంలో పనిచేస్తున్నటువంటి ప్రతి మధ్యాహ్న భోజన కార్మిక సోదరి సోదరి మనులందరూ బాధ్యత తీసుకొని విజయవంతం చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది ఉంది కాబట్టి మరి ఇలా మధ్యాహ్న భోజన కార్మికుల దీనస్థితి చూసుకుంటే మరి ఇలా ప్రభుత్వాలు వాళ్ళతో ఎట్టి చాకిరి వేయించుకుంటుందే తప్ప కనీస వేతనాలు కానీ కోడిగుడ్ల బిల్లులు కానీ మిశ్చార్జీలు కానీ ఇట్లా ఏం చెప్పుకున్నా పోయినా వాళ్ళ డిమాండ్ల సాధన గురించి కూడా ఇప్పుడు పది నెలల నుంచి దాదాపు ఇలా మధ్యాహ్న భోజన కార్మికుల విషయంలో ప్రభుత్వం చిత్తశుద్ధిగా వివరించకపోవడం వల్ల వాళ్ళు అప్పులు తీసుకొచ్చి ఆర్థిక ఇబ్బందులు పాలవుతున్నా కూడా ఇలా ఇలా సీవకుంటున్న ప్రభుత్వాలు ఇలా అసమర్థత ప్రభుత్వాలు మరి ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం మేము అధికారంలోకి వస్తే మధ్యాహ్న భోజన కార్మికులకు కనీస వేతనం పదివేల రూపాయలు ఇస్తామని చెప్పి నేటికి రెండు సంవత్సరాలు గడుస్తున్నా కూడా ఇప్పటివరకు కూడా అమలుకు నోచుకోకపోవడం వల్ల ఇలా ప్రభుత్వాల ద్వంద్వ వైఖరి ఏ రకంగా ఉందో ఇలా కార్మిక లోకం అర్థం చేసుకోవాలి ముఖ్యంగా మధ్యాహ్న భోజన కార్మికులు కూడా అర్థం చేసుకోవాలి కాబట్టి ఈ సమస్యల సాధన కోసమే ప్రతి మూడేళ్ల కోసం జరిగే మహాసభలు రాబోయే మూడేళ్ల కాలంలో కూడా మధ్యాహ్న భోజన కార్మికుల గురించి ఈ ప్రభుత్వంతో పోరాటం చేసేందుకు వేదిక ఈ మహాసభలు ఉపయోగపడతాయి కాబట్టి ఆ దిశగా ఆలోచించాలి ఆ రోజు ఎల్లుడి సోమవారం నాడు పదిహేడవ తేదీ నాడు పెద్ద ఎత్తున ఇబ్రాహీంపట్నంకు చేరుకొని మహాసభలు విజయవంతం చేయాలని చెప్పి జిల్లా సిఐటి మధ్యాహ్న భోజన రంగం తరఫున ఈ జిల్లాలో పనిచేస్తున్నటువంటి అన్ని మండలాల్లో పనిచేస్తున్నటువంటి మధ్యాహ్న భోజన కార్మికులు విజ్ఞప్తి చేయడం విజ్ఞప్తి చేయడం జరుగుతుంది జిందాబస్ వర్దిరాలి మధ్యాహ్న భోజనాలి మధ్యాహ్న భోజన